ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రమాదేవి వాళ్ళు అరుణ్ దీక్షల పెళ్ళి చాలా ఘనంగా జరుగుతుంది అని సంతోషపడుతూ మండపంలో కూర్చున్న పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. పెళ్లి కొడుకుగా ప్రేమ్ పెళ్లి పీటల మీద కూర్చుంటాడు. పెళ్లి కొడుకు ముఖం కనిపించకుండా పూలతో మొత్తం కూడా కప్పేసుకుని ప్రేమ్ పీటల మీద కూర్చొని ఉంటే, ఇంకోవైపు అరుణ్ రోజా ఫ్రెండ్స్ మధ్యలో గుళ్ళో పెళ్లి చేసుకుంటూ ఉంటారు. అలా అరుణ్తో పెళ్లి జరిగిపోతుంది అని రోజా చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక్కడెక్కడ కూడా చామంతిని మనకు చూపిస్తూ ఉంటారు. బాబు ఈ తాళి తీసుకో నాయన, అమ్మాయి మెడలో కట్టు నాయన అని పూజారి గారు అరుణ్ చేతికి తాళి ఇవ్వటంతో ఇక రోజా చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. పెళ్లి కూతుర్ని తీసుకురండి అని రమాదేవి కళ్యాణ మండపంలో చెప్పటంతో దీక్షని దగ్గరుండి భ్రమర మీద కూర్చోబెడుతూ ఉంటుంది. ఇక అప్పుడే రమాదేవి హర్ష చాలా చాలా సంతోషంగా ఆ పెళ్ళిని తిలకిస్తూ ఉంటే జగదీష్ పిల్లల పెళ్ళిని పూర్తయిపోతూ ఉంటుంది అని చాలా చాలా సంబరపడిపోతూ చూస్తూ ఉంటారు. ఇక పూజారి గారు తాళిని ఇచ్చి ఇదిగోండి నాయన, అమ్మాయి మెడలో కట్టు నాయన అని ప్రేమ్ చేతికి ఇస్తాడు. ఇక ప్రేమ్ చేతులు అయితే వణికిపోతూ ఉంటారు. చేతిలో తాళి పట్టుకొని ఇక పూల మధ్యలో ముఖాన్ని దాచిపెట్టుకొని దీక్ష వైపుకు చూస్తూ ఇప్పుడు నేను దీక్ష మెడలో తాళి కట్టాను అంటే నా జీవితం సర్వనాశనం అయిపోతుంది, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. అయినా కూడా ఇక పూజారి గారు తాళి కట్టు నాయన అని చెప్పడంతో ప్రేమ్ తాళిని దీక్ష మెడలో పెట్టి కట్టబోతూ ఉంటాడు. హర్ష, రమాదేవి, భ్రమర, జగదీష్ అందరూ కూడా చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. అరుణ్ రోజా మెడలో తాళి కడుతూ ఉంటే ప్రేమ్ ఇక్కడ దీక్ష మెడలో తాళి కడుతున్నట్టు చూపిస్తూ ఉంటారు. అరుణ్ రోజాల పెళ్ళి కన్ఫామ్గా జరిగిపోతుంది. కానీ ఇప్పుడు దీక్ష మెడలో తాళి కట్టకుండా ప్రేమ్ ఎలా తప్పించుకుంటాడు, అసలు చామంతి ఏమైపోయింది అని నెక్స్ట్.